హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య భాగంలోకి వెళ్దాం. ఎముక, మానవుని యొక్క శరీరంలో ఉన్నటువంటి ఎముక యొక్క ప్రాముఖ్యత మరియు ఆ యొక్క ఎముకలకు కలుగుతున్నటువంటి బలహీనతలు, ఆ ఎముకలలో ఉన్న బలము, శక్తి, సామర్థ్యము, ఆ యొక్క ఎముక యొక్క నిర్మాణము ఆదికాండం నుంచి మరి ప్రకటన గ్రంథం వరకు కూడా తెలియపరచబడుతుంటుంది. ఆ లేఖనాల్ని మనము పరిశీలన చేసుకుందాం. సో రెగ్యులర్గా మీరు అనేకమైన అంశాల్లో వాక్యంలో ప్రాముఖ్యంగా దేవుని యొక్క జ్ఞానంలో అభివృద్ధి చెందుతూ ఉన్నారు, జ్ఞానం సంపాదించుకుంటున్నారు. సో వినుట వలన విశ్వాసం వస్తూ ఉంటుంది. అది దేవుని పైన విశ్వాసం కలుగుట, అది మన యొక్క పరలోక రాజ్యంలో ఉన్నటువంటి నివాసములకు ఎంతో బలమును, ఈ యొక్క భూలోకంలో ఉన్నటువంటి మనందరూ కూడా సహాయం చేస్తుందని మనమందరం కూడా దేవునికి వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఆదికాండము 2వ అధ్యాయం 21, 22 వచనాలు ధ్యానం చేసుకుంటూ ఇక ఎముక యొక్క నిర్మాణమును మొట్టమొదటిగా తెలుసుకుందాం మనం అందరం కూడా. దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటున మాంసపుతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చింది. ప్రియ సంఘమా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఆదాము నిద్రించిన వేళలో గాఢ నిద్రను దేవుడు కలగజేసి, దేవుడు నిర్మించినటువంటి, సృష్టించినటువంటి ఆదాము యొక్క శరీరంలో ఉన్న ఎముకలలో ఒక ఎముకను తీసి, మరి దేవాదేవుడు ఆ యొక్క తీసినటువంటి ఎముకను స్త్రీనిగా మలిచి ఉన్నాడు. బాగా జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సంఘమా. అపోస్తులైనటువంటి పౌలు యొక్క పరిచర్యలో మనం చూసినప్పుడు సంఘము స్త్రీగా పోల్చబడినట్లుగాను, స్త్రీ మరి పురుషుడికి లోబడినట్లుగాను, సంఘమంతా కూడా దేవుని మాటకు లోబడాలని అనేక సందర్భాల్లో మీరు దేవుని మాటలు విని ఉన్నారు. లేఖనాల ప్రకారం కూడా మనం చూసినప్పుడు స్త్రీలు ఎక్కడ నుంచి నిర్మించబడి ఉన్నారంటే అండి, బలమైనటువంటి ఘటం, చక్కటి బలమైనటువంటి ఎముకలో నుంచి స్త్రీ నిర్మించబడి ఉన్నదన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. అనేకమైన సందర్భాల్లో ఈ మాటను ప్రాముఖ్యంగా వివాహ సమయాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటాం. నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసమా అని మనము జ్ఞాపకం చేసుకుంటాం. అయితే ఈ యొక్క ఎముకకు ఉన్నటువంటి బలమును చూడండి, సామర్థ్యమును చూడండి. దేవుడు ఏ విధముగా ఒక ఎముక ద్వారా స్త్రీగా దేవుడు నిర్మించి ఉన్నాడు.
ఆదామునైతే మట్టితోటి దేవుడు సృష్టించాడు, తన యొక్క జీవాత్మతోటి జీవింప చేస్తా ఉన్నాడు. అయితే స్త్రీని ఆ విధంగా చేయలేదండి. ఈ యొక్క ఆదాము యొక్క ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ యొక్క ఎముకకు మాంసమును ఇంకా ఎముకలను సమస్తమును కూడా ఆయన ఆదాము వలె మరి నిర్మించి ఉన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పురుషులలో ఉన్నటువంటి ఎముకలను చూసినట్లయితే ఒక వ్యత్యాసాన్ని మీ అందరికీ తెలియపరుస్తాం. స్త్రీలకి పురుషులకు ఉన్నటువంటి ఆ ఎముకలలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మీ అందరికీ తెలియపరుస్తాం. పురుషుల యొక్క ఎముకలు చాలా బలంగా దృఢంగా ఉంటాయి. స్త్రీల యొక్క ఎముకలు చాలా బలహీనంగా ఉంటాయి మరియు విశాలంగా ఉంటాయి. ఎందుకు విశాలంగా ఉంటాయంటే దేవాదేవుడు ఆ విశాలతను తల్లి మరి గర్భము ఏర్పరచుకునే సమయంలో ఆ బిడ్డ పెరుగుతున్నప్పుడు విశాలత కలుగునట్లుగా స్త్రీ యొక్క శరీరంలో ఎముకలను విశాలంగా ఏర్పాటు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. 206 సంఖ్యలు కలిగినటువంటి ఎముకలను మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. యోబు యొక్క జీవితంలో, దావీదు యొక్క జీవితంలో చూసినట్లయితే యోబు అంటా ఉన్నాడు, నా శరీరం అంతా కూడా కాలిపోతూ ఉన్నది, నా యొక్క ఎముకలు అదురుచున్నవి. ఎంతో విశ్వాసంతో యోబు ఉన్నారు. తనకు కలిగినటువంటి శోధనను బట్టి ఎముకలు అదురుచున్నవి. అదే రకంగా దావీదు యొక్క జీవితంలో కూడా చూసినట్లయితే మరి శత్రువులు ఆయన పైన దండెత్తి వస్తున్నప్పుడు ఆయన యొక్క ఎముకలు కూడా అదురుచున్నవని చెప్పి లేఖనాలు కీర్తనల గ్రంథంలో మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. సామాన్యంగా సాధారణంగా మానవ యొక్క జీవితంలో కూడా చూసినట్లయితే శరీరంలో ఏ యొక్క భాగమునకైనా బలహీనత వచ్చినప్పుడు ఇక్కడే ఎందుకు రావాలని అనుకుంటూ ఉంటారు. శరీరంలో ఉన్నది ప్రతిదీ కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈ ప్రాముఖ్యమైనటువంటి వాటిలో ఎముక కూడా చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, దేశానికి మరి మన భారతదేశానికి వ్యవసాయము వెన్నెముక లాంటిది అంటూ ఉంటారు. మన యొక్క మానవుల యొక్క శరీరమును కూడా ఈ యొక్క ఎముకల వ్యవస్థ కనుక లేకపోతే ఈ శరీరముకు అది నిలబడలేదు, అది ఉండలేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఇక ఎముకలలో, మరి ఎముక లోపల ఏముంటుందండి? మూలుగులు ఉంటాయి. ఆ యొక్క ఎముకలకు మూలుగును దేవుడు ఏర్పాటు చేసి ఆ ఎముకలకు సామర్థ్యమును, దృఢత్వమును, సామర్థ్యమును కూడా ఇచ్చినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. అనుదినముగా మన జీవితాల్లో చూస్తూనే ఉన్నాం. చాలామంది చూడండి, మోకాళ్ళ నొప్పులు అంటూ ఉంటారు, మోచేతి నొప్పులు అంటూ ఉంటారు, లేకపోతే వెన్నుపూస నొప్పి వస్తుందంటారు, నిలబడలేకపోతున్నాం అంటారు, లేకపోతే అరిగిపోయిందని చెప్తా ఉంటారు. ఇవి శరీర సంబంధమైనటువంటి బలహీనతలైతే, ఆత్మానుసారంగా కూడా అనేకమైనటువంటి నిందలు, అవమానాలు కలిగినప్పుడు, శత్రువు వేధిస్తున్నప్పుడు, శత్రువు బలాత్కారం చేస్తున్నప్పుడు, శత్రువు బంధించే సమయంలో మన యొక్క శరీరము, హృదయముతో పాటు ఎముకలు కూడా అదురుతూ ఉంటాయి, వణుకు వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, శీతాకాలంలో చలి వచ్చినప్పుడు శరీరంతో పాటు ఎముకలు కూడా తట్టుకోలేని స్థితిలో ఉంటా ఉంటాయి. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, ఆదాము యొక్క ప్రక్కటెముకలలోంచి స్త్రీని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నారు. ఒక్క ఎముక ద్వారా దేవుడు మరి స్త్రీనిగా ఏర్పాటు చేసినట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి ఘనత కలుగు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యేసు క్రీస్తు వారు కూడా సిలువలో ఆయన వేలాడుతున్నప్పుడు, దప్పిక కొని ఉన్నప్పుడు, ఆయన యొక్క శరీరము నలగగొట్టబడిన తర్వాత ఆ యొక్క సేనాధిపతి సైన్యంలో ఒకరు ఆయన యొక్క ప్రక్కటెముకలలో పొడిచినట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆదాము యొక్క ఎముకలోంచి ఒక ఎముకను తీసి స్త్రీని ఏ విధంగా అయితే తీసినప్పుడు, ఆ స్త్రీ ద్వారా ఏదైతే దేవుని మాటకు వ్యతిరేకంగా పాపంలోకి వెళ్ళిపోయినదో, ఆ స్త్రీ ద్వారా దేవుని యొక్క ఆజ్ఞ ఏ విధంగా తప్పిపోయిన వారుగా ఉన్నారో, దేవుడు ఆ యొక్క ఎముక ద్వారానే దేవుడు మరలా మొదటి ఆదామును నేనే, కడపటి ఆదామును నేనే అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే మనకు తెలియపరచబడతా ఉంటుంది. ఆ యొక్క ఒకసారి ఆ యోహాను సువార్త 19వ అధ్యాయం 36 వచనం చూద్దామండి ఒకసారి. యోహాను సువార్త 19వ అధ్యాయం 36వ వచనం చూసినట్లయితే, అతని ఎముకలలో ఒకటైనను విరవబడదు అను లేఖనము నెరవేరినట్లు ఇవి జరిగెను. చూడండి, ఇక్కడ ఆదాము యొక్క ఎముకల్లోంచి ఒక ఎముకను తీశాడు, స్త్రీనిగా ఏర్పాటు చేశాడు. ఆ స్త్రీ తప్పిపోవటం వలన, మరి పాపంలోకి వెళ్ళిపోవటం వలన మరలా ఆ దేవా దేవుడు ఆయన యొక్క ప్రక్కటెముకలలో ఈ యొక్క అధిపతులు పొడిచినప్పటికి కూడా, ఆ పొడిచినప్పుడు ఏం జరిగిందంటే అండి, రక్తము నీళ్లు బయటికి వచ్చినట్లుగా చూస్తున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రము. లేఖనములు నెరవేర్చబడినట్లుగా మరి ఆయనకు ఎముకలలో ఒకటి కూడా విరవబడదు. పురుషుల యొక్క ఎముకలు పొడుగుగా దృఢంగా ఉంటాయి, స్త్రీల యొక్క ఎముకలు చిన్నగా మరి బలహీనంగా ఉంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. మనము చూసినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క ఆ శిలువ మరణమునకు సంబంధించినటువంటి మరి ప్రతి గాయము కూడా, ముండ్ల కిరీటం నుంచి ఆ పాదములకు మరి ఆ శిలలు దించినటువంటి ఆ సందర్భం వరకు కూడా ప్రతి ఒక్క అంశానికి ఒక్కొక్క లేఖనము నెరవేర్చబడుతున్న విషయాన్ని మీ అందరికీ ఈ రాత్రికాల సమయంలో తెలియపరుస్తాం. ఆదాము యొక్క మరి హవ్వ యొక్క పాపమును దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క మరణము ద్వారా తీసివేసినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఆ ప్రక్కటెముకలలో మానవుడిని అనగా సృష్టింపచేసి స్త్రీని ఏ విధంగా నిర్మించి ఉన్నాడో, ఆ ప్రక్కటెముకలలో మరి పొడిచినప్పటికి కూడా అది విరవబడలేదు. ఇక్కడైతే ఆదాము యొక్క జీవితంలో ఆయన యొక్క ఎముకను విరగగొట్టి కొంచెం భాగము తీసి స్త్రీనిగా ఏర్పాటు చేసి ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఆ యొక్క దావీదు యొక్క జీవితంలో చూసినప్పుడు నా యొక్క ఎముకలు అదురుచున్నవి. యోబు జీవితంలో చూసినప్పుడు నా యొక్క శరీరం అంతా కూడా మాడిపోతా ఉంది, నల్లగా అయిపోతుంది, చర్మము వచ్చేస్తా ఉంది బయటికి, ఎముకలే కనబడుతున్నాయి. ఆ యొక్క ఎముకలలో కూడా ఎంతో విశ్వాసంతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ ఎముకలలో చూడండి, చాలా మంది ఆ వెన్నుపూస అరిగిపోయినది అంటా ఉంటారు, నడవలేకపోతున్నా అంటా ఉంటారు. ఒక ఆరోగ్యకరమైన మాట మరి ఎముకలకి దృఢమైనటువంటి మాటగా, బలమునిచ్చే మాటగా మనము సామెతల గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. హృదయంతో పాటు శరీరమునకు బలహీనం అవుతున్నామంటే ప్రాముఖ్యంగా ఎముకలు బలహీనమవుతున్నాయి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక ఆ విషయాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ యొక్క ఎముకలను భూమిలో పాతిపెట్టినప్పుడు అవి అలాగే ఉంటాయి. కొన్ని వందల వేల సంవత్సరాలు అదే విధముగా ఉంటాయి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగు. దానికి మరణం లేదు. సంసోను యొక్క జీవితంలో చూసినట్లయితే ఆ దవడ ఎముకతోటి అనేక మంది శత్రువుల్ని నిర్మూలన చేసినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. దావీదు జీవితంలో దవడతోటి, ఆ దవడ ఎముకతోటి అనేక మంది శత్రువులు నిర్మూలన చేసినట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ యొక్క ఎముకలో మరి ఆ ఎముకలలో మరి బలము లేకపోతే, ఆ ఎముకల్లో సామర్థ్యం లేకపోతే మనము బలహీనమైపోతూ ఉంటాం. ఇక సృష్టిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎముకకు ఎంత ప్రాముఖ్యము దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ ఎముకల నుండి సామర్థ్యమును మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆ దేవుని సృష్టిని మనము ఆయన యొక్క నిర్మించినటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యముగా మనము భావించాలి, జ్ఞాపకం చేసుకోవాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ రోజుల్లో కనుక చూసినట్లయితే, ఇది నేను స్త్రీలకు వ్యతిరేకంగా మాట్లాడటం లేదు. సమాజంలో చూసినట్లయితే సమానత్వము, స్త్రీలు పురుషులు ఒకటే అని మాట్లాడుతున్నారు. అది ఎంత మాత్రము కరెక్ట్ కానే కాదు. ఎప్పుడు కూడా సంఘము దేవునికి లోబడాలి, స్త్రీలు పురుషులకు లోబడాలి. ఎందుకంటే నీ యొక్క ఎముకలో ఎముక, నీ మాంసంలో మాంసం, ఈ యొక్క ఎముకే లేకపోతే, ఈ దేవుడే లేకపోతే, ఈ సంఘమే లేకపోతే, సంఘము స్త్రీకి సాదృశ్యంగా చూస్తున్నట్లుగా ఆ పెండ్లి కుమార్తెగా మనం చూస్తున్నాము. ఆ దేవుని మాటగా మనము లోబడుతున్న వారిగా మనము ఉండాలి అని లేఖనాలు మనం అందరం కూడా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి మహిమ కలుగుగాక. ఈ రాత్రికాల సమయంలో మనం అందరం కూడా ఇంకా లోతుగా మనము అనేకమైన విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నట్టుకు మరి దేవుని యొక్క లేఖనముల ద్వారా మనము ఆయన యొక్క ఆశ్చర్యమైన ఆయన యొక్క సృష్టి కార్యములు మనము చూడగలము. యెహెజ్కేలు గ్రంథంలో చూసినట్లయితే ఎండిపోయిన ఎముకలకు, లోయలో ఉన్నటువంటి ఎముకలకు దేవుడు జీవాత్మనిచ్చి మరలా జీవింపచేస్తుంది. ఏంటి వాటికండి? ఎండిపోయిన ఎముకలకు. ఈ ఎముకలకు ఏమి తొడిగించబడిందంట? చర్మము, మాంసము, నరములు, సమస్తమును కూడా, రక్తము కూడా దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. మొట్టమొదటిగా దేనికి ఆధారముగా దేవుడు నిలబెడుతున్నాడండి? ఎముకలకు మరి ఆధారం చేసుకుని దేవాదేవుడు మిగతావన్నీ కూడా సృష్టించబడుతున్నాయి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక సహోదరి సహోదరులకు మరి చక్కటి మాట మనం పలుకుతున్నప్పుడు ఎముకలకి బలము వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఎముకలు బలంగా ఉంటాయో మనం అన్ని విషయాల్లో కూడా ధైర్యంగా, బలముతోటి, శక్తితోటి ప్రతి విధమైన పనులను సామర్థ్యంగా చేసుకొనగలము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మరి ఆ యొక్క ఎండిపోయిన ఎముకలకు దేవాదేవుడు ఏ విధంగా అయితే శిథిలమైపోతున్నటువంటి జీవితాలకు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్నుపూస నొప్పులు, ఈ యొక్క గుండె మరి అది ఒక స్టాండబుల్, ఒక మంచి పొజిషన్లో ఉందంటే దానికి ఆధారం ఏమై ఉన్నాయండి? ఈ ప్రక్కటెముకలు ఆధారమై ఉన్నాయి. నీ మనసుకు, నీ హృదయానికి మరి యొక్క స్కెల్టన్, మరి ఈ యొక్క కపాలం అంతా కూడా మరి ఆధారమైనదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, మన శరీరమునకు మరి ఏది కూడా మరి కృంగిపోకుండా దేవుడు ఎముకలకు ఎంత బలమునిచ్చి ఆయన బలమైనటువంటి కార్యమును మనమందరం కూడా గ్రహించినట్లుగా దేవుని యొక్క వాక్యంతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మరి ఆ యొక్క ఎముకలో మరి మనమందరం కూడా నీ యొక్క ఎముక ఏ ఎముకతోటి మరి సహవాసం కలిగి ఉన్నది? నా మాంసంలో మాంసమా, నా ఎముకలలో ఎముక? మరి ఈ యొక్క జీవితాలు, ఈ లోక సంబంధమైన జీవితాలు వాక్యానుసారంగా ఆదాము ఎముకలో ఒక ఎముకైనటువంటి హవ్వ యొక్క జీవితంలో హవ్వ పాపము చేసినప్పుడు ఇద్దరికీ వర్తించబడతా ఉంది. నీ యొక్క ఎముకను చాలా భద్రంగా కాపాడుకోవాలి. నీ యొక్క ఎముకను బలపరుచుకోవాలి. నీ యొక్క ఎముకను బలహీనమైన స్థితిలో బలపరుచుకునే విధముగా మనం అందరం కూడా ఉండాలి. ఎందుకంటే నీ ఎముక నీకే సొత్తై ఉన్నది, నీ మాంసం నీకు సొత్తై ఉన్నది. నా శరీరం వేరు, నీ శరీరం వేరు, నా యొక్క ఎముకలు వేరు, నీ యొక్క ఎముకలు వేరు, నా జీవితం వేరు, నీ జీవితం వేరు అని కాదు. ఒకవేళ కనుక నీ యొక్క ఎముకలో ఎముక వివాహమైన వారు కావచ్చు, ఆ యొక్క మాంసంలో మాంసం, అనేకమైనటువంటి మరి కుటుంబాలలో ఈ అపవాది కలహాలు రేపుతూ ఆనాడు హవ్వ యొక్క జీవితంలో ఏ విధంగా అయితే దేవునికి వ్యతిరేకంగా మరి పాపము చేసి దేవుని సృష్టినే అవమానకరంగా ఉండేలాగా చేసిందో, ఈ రోజుల్లో కూడా అనేకమైన కుటుంబాల్లో ఒకరి ఎముకల దగ్గర ఇంకొక ఎముకలు ఉండటం లేదు, ఒకరి మాంసం దగ్గర ఇంకొక మాంసం ఉండటం లేదు. బలమైనటువంటి ఆ యొక్క ఎముకను విడిచిపెట్టిన వారుగా ఉంటున్నారు, ఆ ఎముకకు దూరముగా ఉంటున్నారు, సహవాసంలో బలహీనులైపోతూ ఉన్నారు, ఎండిపోయిన ఎముకలుగా, శిథిలమైపోతున్న ఎముకలుగా ఉండిపోతా ఉన్నారు. అయితే ఆ ఎండిపోయిన ఎముకలకు కూడా దేవుడు జీవమును కలిగింప చేయగల సామర్థ్యము కలిగిన దేవుడు. అందుకనే శిలువ త్యాగంలో ఆయన ఎన్ని కొరడా దెబ్బలు కొట్టినా, ఎన్ని దెబ్బలు ఆయనకు కలిగి ఉన్నప్పటికి కూడా తలపైన ముండ్ల కిరీటం పెట్టినప్పుడు కూడా వాటన్నిటిని కూడా భరించగలిగి ఆయన యొక్క కృపలో సమస్తమును కూడా పరిశుద్ధముగా ఏర్పాటు చేయుటకు ఆయన యొక్క కార్యములు చేసి ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, ఆయన దెబ్బల వలన మనకు సమాధానం కలుగుతూ ఉంటుంది. ఆయన యొక్క దెబ్బల వలన మనకు ఆరోగ్యము కలుగుతూ ఉంటుంది. ఆయన యొక్క దెబ్బల వలన ఏవైతే పాపపు జీవితంలో బలహీనులుగా అయిపోయినారో ఆ బలహీనమైన పరిస్థితులన్నిటి నుంచి కూడా బలమైనటువంటి ఆ యొక్క ఎముక వలె దేవుడు మరలా ఆ యొక్క నీ శరీరమునకు వెన్నుపూస ఎంత ఆధారముగా ఉన్నదో నీ కుటుంబానికి కూడా నీకు చక్కటి ఆధారము కలిగిన జీవితమును, బలమైనటువంటి ఎముక ఏ విధంగా అయితే ఉన్నదో అట్టి రీతిగా మీ జీవితాలను కూడా నిలబెడతాడని, చక్కటి ఆరోగ్యకరమైనటువంటి మాటలు మనం పలుకుతున్నప్పుడు నీ స్నేహితులకి, విశ్వాసులకి, నీ యొక్క వారి యొక్క ఎముకలకు ఆరోగ్యము కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. చెప్పబడిన కొద్ది మాటలను దేవుడు మీ జీవితాల్లో ఇంకా చక్కటి జ్ఞానంతోటి ఆయన యొక్క సన్నిధిలో, ఆయన సృష్టిలో, మరి ఆయన యొక్క సిలువ త్యాగంలో ప్రతిదానికి కూడా ఒక్కొక్క రహస్యము మరియు ఆయన యొక్క జ్ఞానం బోధించబడుతుందని మీ అందరికీ తెలియపరుస్తూ, ఈ కొద్దిపాటి కొద్దిపాటి పరిశుద్ధాత్మ మరి మనందరికి కూడా కొన్ని మాటలతోటి ఆయన యొక్క జ్ఞానం బోధించి ఉన్నాడు. కాబట్టి ఆయన బోధిస్తున్నటువంటి మాటలను బట్టి మనం అందరం కూడా ఏదీ కూడా నిర్లక్ష్యం చేయకుండా అన్ని విషయాల్లో కూడా మనము ఏ విధముగా సృష్టించబడున్నాం, ఎవరితో సహవాసం కలిగిన వారుగా ఉన్నాం, ఎవరితో జీవిస్తున్నాము, ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నాము, ఏ విధముగా మనం నడుచుకుంటున్నాము, ఏది ప్రాముఖ్యమైనది, హృదయము ప్రాముఖ్యమైనదా, ఆత్మ ప్రాముఖ్యమైనదా, శరీరము ప్రాముఖ్యమైనదా, ఎముకలు ప్రాముఖ్యమైనదా, కనులు ప్రాముఖ్యమైనవా, లేకపోతే చెవులు ప్రాముఖ్యమైనవా, నోరు ప్రాముఖ్యమైనదా, నాలుక ప్రాముఖ్యమైనదా అన్నది ప్రతీది కూడా ఆయన మాటలలో ప్రాముఖ్యత ఉంటుంది, ఆయన చేతులలో ప్రాముఖ్యత ఉంటుంది, ఆయన సృష్టి ఎముకలలో ప్రాముఖ్యత ఉంటుంది, ఆయన నిర్మించినటువంటి చర్మములో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి శరీర భాగమందు ఆ యొక్క సిలువలో ఆయన సమస్తమును కూడా ఆయన కొట్టివేసి ఉన్నాడు అన్న విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి మీ జీవితాలకు ఆయన యొక్క సన్నిధిలో ఇంకా విశ్వాసం కలిగిన వారుగా ఫలింపచేయునుగాక.